హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెల్లిని ప్రాంక్ చేయబోతున్నా. నేను చేయబోతున్నా అని మా చెల్లి ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది అనేది చూద్దామని.
మీరెవరు మీరెవరు?
సరేనా గాయ్స్? ఓకే. చెల్లి చెల్లి తొందరరా ఎడకే రావే.
ఏంటే? क्या बोल रहे हैं?
మీ మమ్మీకి ఏం చెప్పిన?
ఏంటి?
ఏం చేసా?
నేను చెప్పా మమ్మీకి ఏం చెప్పా? ప్రాంక్ చేస్తున్నా.
నాకు సంబాగిలిద్ది. నిజంగా కోసుకున్నా చెల్లి, నవ్వకు. మీ మమ్మీకి ఏం చెప్పి? మమ్మీ ఏమంటుంది తెలుసా? ఏమని తిట్టిందో తెలుసా? నేనేం చేసా అని చెప్పు మమ్మీకి. నిజంగా కోసుకున్నా చూడు రాదు. ఉతికి కోసుకున్నానా?
అంత రక్తం కారింది ఉతికే ఉందిగా.
ఎప్పుడో కోసుకున్నానా లేదా అక్క?
కోసుకో. నేనేం చేయాలా?
నేనేం చేసా అని చెప్పిన మమ్మీకి?
ఏం చెప్పా మమ్మీకి? నువ్వు చెప్పు
ఏం చెప్పిన? ఏం చెప్పిన మమ్మీ?
చెప్పు.
నన్ను ఏమంది మమ్మీ?
ఏముంది చెప్పరా బయటికి.
ఏమంది? తిట్టలేదండి.
ఏం తిట్టింది?
ఏం తిట్టింది? నువ్వేం చేస్తున్నావు అని చెప్పి. నేనేం చేస్తున్నా అని చెప్పిన మరి అమ్మీతో
నేనేం చెప్పా? ప్రాంక్ ఎందుకు చేస్తున్నావు నన్ను?
ఏం చెప్పిన?
ఏం చెప్పా అమ్మా?
నేను ఇన్స్టాలో ఎవరితో మెసేజ్ చేస్తున్నా అని చెప్పిన?
ఎవరు చేసినావు చెప్పు.
ఎవరితో చేసా చెప్పు. ఎవరితో చేసినప్పుడు చూసినా చూపెట్టు నాకు. ఇప్పుడు ఉంటుంది కదా నువ్వు చేసింది అన్నీ ఉంటాయి.
టైం వచ్చినప్పుడు చూపిస్తా.
టైం అంటే ఎప్పుడు టైం వస్తుంది ఇంకా?
నాకుంది, నేను చూపిస్తా.
నీ వల్ల నేనే చేయదే కోసుకున్నా, నాకేమన్నా నువ్వు నీకే అన్ని బాధ్యత, నాకు సంబంధం కూడా లేదు.
మమ్మీ డాడీ
నేను ఏం చేసినా అని చెప్పిను?
కోసుకో, ఎంతైనా కోసుకో.
నేను ఏం చేసా అని చెప్పిను?
ఏం చేసినావు? చార్జ్ చేసినావు.
ఏ ఎవరితో చేసినా? ఎవరితో చేసినా
టైం ఉంది కదా చెప్పనికి.
ఎప్పుడు చూపెట్టు, ఇప్పుడు నాకు చూపెట్టు, ఇప్పుడు కావాలి, ఇప్పుడు వచ్చింది టైం వచ్చింది, గొడవలు అయ్యే టైం వచ్చింది.
నీకు చూపెట్టా, నీకు చూపెట్టా, మమ్మీకి డాడీకి చూపెట్టా.
ఎవరికైనా చూపెట్టు మరి, నాకు ప్రూఫ్స్ కావాలి కదా. నువ్వు నేను చేసా అంటే నాకు ప్రూఫ్స్ కావాలి కదా, కావాలి కదా.
ఇప్పుడు చూపెట్టా.
ఎప్పుడు చూపెడతావు అదే అంటున్నా కదా.
టైం కావాలి.
ఏం టైం కావాలి? నువ్వు నవ్వకు, మర్యాద కూడా ఉండదు.
టైం కావాలి.
అదే ఎక్కడ టైం? ఏం టైం? ఏం టైం కావాలి?
ఏదో ఒకటి ఉంటుంది కదా టైం.
నాకేమైనా సరే నీదే బాధ్యత చెప్తున్నా కదా చెల్లి, దెంగే ఇక. వెళ్ళు వెళ్ళు.
నువ్వు కూడా దెంగేసేయ్ ఇక్కడ నుంచి.
హాయ్ గాయ్స్, ఇదైతే మొత్తం ప్రాంక్. మా చెల్లి అంటే ఏడుస్తుంది అనుకున్నా కానీ ఏడవలే, నా మీదే బోల్తా కొట్టింది మొత్తం. ఇది మాత్రం కుంకుమే మొత్తం, నేను కోసుకోలే, ఎవరితో చాట్ కూడా చేయలే, ఏం చెప్పలే ఇంట్లో. కానీ నేనే తన రియాక్షన్ ఎట్లుంటుందా అనేది తెలుసుకుందాం అనుకున్నా, కానీ తను చెప్పకపోయినా చెప్పినా అన్నట్టు మరీ ఇంకొంచెం ఇది చేసింది. నా మీదకి ఇంకా బోల్తా కొట్టింది అది. సారీ చెల్లి, నిన్ను ప్రాంక్ చేద్దామని అనుకొని ప్రాంక్ చేసిన అంతే. అంతే. <laughs>